చాలా టేస్టీగా ఉంది.
Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక టేస్టీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది సమ్మర్ కదా, సమ్మర్లో ఎక్కువగా మనకి మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కదా. ఈ మామిడికాయలతో మరి టేస్టీ టేస్టీగా పచ్చడి అయితే ట్రై చేసేద్దామా. అందరూ ఎక్కువగా పచ్చి మామిడికాయని ముక్కలుగా చేసి పచ్చడి చేసుకుంటారు, తురుముకొని పచ్చడి చేసుకుంటారు. కానీ అయితే నేను వెరైటీగా వేరే స్టైల్లో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది పచ్చడి కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ఫస్ట్ అయితే ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం మరి రండి. చూసారు కదా, నేనైతే ఒక పచ్చి మామిడికాయ అయితే తీసుకున్నానండి. నేను ఒక మామిడికాయతోనే పచ్చడి చేసుకుంటున్నాను. మామిడికాయ పచ్చడిని మనం రోట్లో చేసుకుందామండి. రోట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? కోసం అయితే నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ తీసుకొని ఈ మామిడికాయని ఉడికించుకుందాం దాంట్లో వేసుకొని.
మామిడికాయ పైన తొడుముని ఇలా కట్ చేసేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకుందామండి మనం మామిడికాయని. మామిడికాయకి ఇలా 4-5 ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి లోపల వరకు చక్కగా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇప్పుడు కుక్కర్లో కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ కూడా వేసుకొని మామిడికాయ కడుక్కొని ఆ మామిడికాయని వేసుకుంటున్నానండి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు విజిల్ పెట్టుకుంటున్నాను. ఇంకొక ప్లేట్లో మనకి మసాలా దినుసులు తీసుకుందాం. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, తర్వాత కరివేపాకు, ఆనియన్ ఒక చిన్న ఆనియన్ తీసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం ఇంగువ, కలర్ కోసం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి పసుపు. చూసారు కదా, నాకు 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మామిడికాయ అయితే కుక్ అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ మామిడికాయని మనం ముక్కలుగా అయితే కట్ చేసేసుకుందాం.
ఫస్ట్ అయితే ఈ స్పైసెస్ అన్నీ కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు రోట్లో వేసుకొని నూరుకుందాం.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ తక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నేనైతే ఒక 1 స్పూన్ అయితే వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ ధనియాలు, తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను.
ఇవన్నీ చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి. తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలండి వెంటనే. ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం స్పైసెస్ అన్నీ చల్లారిన తర్వాత, మరీ చల్లబడుకోకుండా కొంచెం మీడియంగా కొంచెం హాట్గా ఉన్నప్పుడే మనం రోట్లో వేసేసుకొని దంచేసుకుందాం. కొంచెం వేడి మీద మనం కనుక రోట్లో వేసుకొని దంచుకుంటే చాలా ఈజీగా నలిగిపోతాయి.
ఇప్పుడు నేను రోల్ అయితే కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ రోట్లో వేసుకొని దంచేసుకుందాం మనం. ఇప్పుడు మరీ పేస్ట్లా కాకుండా కొంచెం పచ్చ పచ్చగా ముక్కలు ముక్క కనబడేలా అయితే గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు వేసుకొని ఫస్ట్ అయితే ఈ స్పైసెస్ అన్నీ వేసుకొని మిక్స్ చేసేసుకుందాం.
ఇవన్నీ కూడా రోట్లో వేసేసుకొని నేనైతే మొత్తం కూడా దంచేసుకుంటున్నానండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగానే నలుపుకోండి, అప్పుడే కొంచెం మనకి టేస్టీగా ఉంటుంది పచ్చడి కూడా. అందుకనే నేను ఇలా మొత్తం పేస్ట్లా కాకుండా కొంచెం అక్కడక్కడ ముక్కలు తగిలేలా అయితే ఇలా మొత్తం కూడా పొడి చేసేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి కొంచెం ఆ మాత్రం అయితే పొడి చేసుకుంటే సరిపోతుంది. మరి బాగా మెత్తగా పొడిగా అయితే అవసరం లేదండి. చూసారు కదా, నేనైతే ఇలా పొడి చేసేసుకున్నాను. ఇలా పొడి అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఫస్టే యాడ్ చేసుకోండి, నేను మర్చిపోయానని ఇప్పుడైతే యాడ్ చేసుకుంటున్నాను. కల్లుప్పు యాడ్ చేసుకొని ఇలా మళ్ళీ రోట్లో వేసుకొని మొత్తం అంతా మెత్తగా అయిపోయే వరకు ఇలా అయితే దంచుకుంటున్నాను. ఇప్పుడు మామిడికాయ ఉంది కదా, ఆ మామిడికాయని మొత్తం ఇలా ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకుందాం. మీకు బాగా మెత్తగా కావాలంటే ఒక 5 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. నేనైతే అంత మెత్తగా కాకుండా కొంచెం మీడియంగా అయితే కుక్ చేసుకున్నాను. ఇలా అయితే అక్కడక్కడ మనకి ముక్కలు తగులుతాయి. మీరు మెత్తగా కుక్ చేశారంటే కనుక పేస్ట్ అయిపోతుంది మొత్తం మామిడికాయ అంతా కూడా. పచ్చిగా కన్నా కొంచెం ఇలా చేసుకుంటే మనకి పచ్చి మామిడికాయ పుల్ల పుల్లగా ఉంటుంది కదా, కానీ ఇలా గనక మనం ఉడకబెట్టుకొని చేసుకుంటే కనుక అక్కడక్కడ పుల్లగా అలాగే తీయగా ఉంటుందండి పచ్చడి అయితే, మంచి టేస్ట్తో ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. మొత్తం ఇలా ముక్కలుగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ ముక్కలను కూడా రోట్లో వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ ముక్కలు తగిలేలాగా అయితే ఇలా దంచుకోవాలండి రోట్లో వేసుకొని.
చూసారు కదా, మామిడికాయ ముక్కలను కూడా ఇలా అక్కడక్కడ ముక్కలు కనబడేలాగా దంచేసుకున్నాను కదా. అక్కడక్కడ ముక్కలు చూసారు కదా ఎలా కనిపిస్తున్నాయో. ఇలా అక్కడక్కడ ముక్కలు తగిలేలాగా దంచుకోవడం వల్ల మనం తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి అయితే.
ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. దీన్ని ఆనియన్ నేను సగం వరకే వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఫుల్గా వేసుకోండి, నేనైతే సగమే వేసుకుంటున్నాను. పుల్ల పుల్లగా కొంచెం తీయగా టేస్ట్ అయితే బాగుంటుందని నేనైతే హాఫే వేసుకుంటున్నాను. ఇప్పుడు హాఫ్ వేసుకొని దీంట్లో అయితే రోట్లో అయితే నూరేసుకుంటాను.
ఇప్పుడు ఆ పచ్చడిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు అదే రోట్లోకి ఇలా ఆనియన్ అయితే నేను హాఫ్ తీసుకున్నానని చెప్పాను కదండి. హాఫ్ తీసుకున్న దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అదే రోట్లో ఇలా అయితే కొంచెం క్రష్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే డైరెక్ట్గా ముక్కలు యాడ్ చేసేసుకోవచ్చు, కానీ ఇలా దంచుకోవడం వల్ల మనకి ఆ ఆనియన్ ఫ్లేవర్ కూడా పచ్చడిలోకి దిగుతుంది. అందుకని నేను ఆనియన్ కూడా వేసుకొని ఇలా మొత్తం కూడా దంచేసుకున్నానండి. ఇప్పుడు ఆ రెండింటిని కూడా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి అయితే మనం పోపు అయితే పెట్టేసుకుందాం. పోపు కోసం అయితే అదే ప్యాన్ తీసుకున్నాను నేను. అదే ప్యాన్లో అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఒక 2 నుండి 3 స్పూన్స్ వేసుకోండి. పోపు కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుంటున్నాను నేను. శనగపప్పు, తర్వాత మినపప్పు కూడా వేసుకోండి మీరు. తర్వాత ఆవాలు, తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసేసుకుందాం. ఈ స్పైసెస్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని పోపులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలా అయితే కొంచెం సేపు ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసేసుకుందాం.
చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఈ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి.
టేస్టీ టేస్టీ అని మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా కుదిరిందో మీకైతే చెప్పేస్తాను నేను ఇప్పుడు.
వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటున్నానండి నేను.
చాలా టేస్టీగా ఉంది. అక్కడక్కడ ఉల్లిపాయ కూడా తగులుతూ చాలా చాలా బాగుంది. వీడియో మీకు నచ్చిందా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching. Bye bye.